Friends, welcome to my channel. ఏందంటే గల్ఫ్ జిందగీ ఎలా ఉంటుందంటే, ఇవాళ సాలరీ వచ్చిందా, టైంకి మన సాలరీ వచ్చిందా, ఈ 4 రోజుల ఇది మనం కష్టపడే, నెల కష్టపడి ఈ సాలరీ మనకు వస్తుంది. ఎంతో మనం కష్టపడి, ఎంతో మనం బాధలో ఏదో కష్టపడి మనం వస్తాము. వీడికి వచ్చిన తర్వాత 4 నిమిషాలల్లా ఇంటికి పోతుంది. అది 2 రోజులన్నా మా చేతిలో ఉండదు. ఎందుకంటే ఆ కష్టాలు, బాధలు, గల్ఫ్ జిందగీ అంటేనే గదే ఉంటది. 4 రోజుల జీవితం దీనికి. ఈడంటుండు బాగా సంపాదిస్తుండు, నీ కొడుకు బాగా సంపాదిస్తుండు, ఎన్నో సంపాదిస్తుండు, మేడలు కడుతుండు, నిన్ను అలా ఇలా అని మాట్లాడతారు. కానీ అన్న, ఒక్క విషయం చెప్తా మీకు అందరికీ, గల్ఫ్ మిత్రులకు, ఏంటంటే గల్ఫ్లో పనిచేసే అందరికీ ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే 10 మంది 10 రకాలు అనుకుంటే మనకు సంబంధం లేదు. నీ ఫ్యామిలీ నిన్ను మంచిగా చూసుకొని, నిన్ను మంచిగా, నువ్వు ఏం చేస్తున్నావా, ఒకరోజు తింటున్నావా తింటలేవా అని వాళ్ళు చూస్తారు తప్ప వీళ్ళు ఎవరు చూడరు. వీళ్ళ మాటలు పట్టించుకోకుర్రి. మరి ఈ వీడియో షేర్ చేయండి.